సూర్యాపేట జిల్లా కోదాడలో రాష్ట్ర స్థాయిలో ప్రతిభను కనబరిచిన ఎన్ఆర్ఎస్ ఐఐటి జూనియర్ కాలేజీ విద్యార్థులు. ఈ సందర్భంగా కళాశాల చైర్మన్ వడ్డే రాజేష్ చౌదరి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, నిన్న ప్రకటించిన ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పరీక్షా ఫలితాల్లో తమ ఎన్ఆర్ఎస్ కాలేజ్ విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించి రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధించారన్నారు. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం బైపీసీ విభాగంలో కాలేజ్కు చెందిన పట్టు శిరీషశ్రీ నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ముప్పై ఐదు మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో రెండవ స్థానంలో నిలిచారని, జిల్లా స్థాయిలో మొదటి ర్యాంకు సాధించిందని శిరీషశ్రీతో పాటు బి లక్ష్మీ పార్వతి నాలుగు వందల ముప్పై మూడు మార్కులు, పల్లవి నాలుగు వందల ముప్పై ఒక్క మార్కులు సాధించి జిల్లా స్థాయిలో ర్యాంకులు సాధించారని అన్నారు. విద్యార్థులు కూడా పట్టుదలతో చదివి అద్భుతమైన ఫలితాలు సాధించారని వారన్నారు. ఈ సందర్భంగా ర్యాంకులు సాధించిన విద్యార్థులను యాజమాన్యంతో పాటు పలువురు అధ్యాపకులు, సిబ్బంది కూడా అభినందించారు.
Also with corporate ones. Out of four forty, my parents were back support to me. I joined hostel at last one month and I achieved this. Thank you for giving this golden opportunity.
Okay, right. ఇంకొకరు.
Myself Gayatri, I am from Mains. I had scored four sixty-six out of four seventy. I pay my sincere gratitude to all my faculty and my correspondent sir, Rajesh sir and Director sir Manohar sir. I feel very great and blessed to study in this college. N R S is not only competitor with local colleges but also with corporate ones. Thank you for giving this great opportunity, sir.
Intermediate Telangana intermediate first year second year result వచ్చాయి. So N R S junior college chairman Rajesh గా నేను మాట్లాడుతున్నాను ఈరోజు. సో ఈరోజు ఫస్ట్ ఇయర్, లాస్ట్ ఇయర్ మేము first year intermediate first year start చేయడం జరిగింది. ఆ రోజు మనం మాట్లాడుకున్నాము. ఆ, మాట్లాడుకున్న విధంగానే ఈరోజు రిజల్ట్ లో మేము రిజల్ట్ చూపించడం జరిగింది. ఎంపీసీ ఎంపీసీ కేటగిరీలో స్టేట్ ఫోర్త్ ర్యాంక్ వచ్చింది ఆ, గాయత్రి కనాల గాయత్రికి ఫోర్ ఫార్టీ సిక్స్టీ సిక్స్ వచ్చాయి. అలాగే బైపీసీ విభాగంలో ఫోర్ థర్టీ ఫైవ్ వచ్చాయి శ్రీశశ్రీ. సో ఈ- మేము ఆ రోజు చెప్పినట్లుగా లాస్ట్ ఇయర్ లెవెన్త్ ఏప్రిల్ మేము ఇనాగ్రేషన్ లో చెప్పినట్టుగా ప్రతిదీ క్వాలిటీగా ఇచ్చుకుంటూ మేము ఐబీలో అయితే రిజల్ట్ చూపించగలిగాము. నెక్స్ట్ మా target mains, NEET, I I T I I T పెట్టుకున్నాము. సో అదే విధంగా దానికి టార్గెట్ చేసుకుంటానే మా ఫౌండేషన్ జరుగుతుంది, సమ్మర్ క్యాంప్ జరుగుతున్నాయి అండ్ బ్రిడ్జ్ కోర్సులు జరుగుతున్నాయి. నెక్స్ట్ ఇయర్ అన్ని అన్ని ప్లాన్డ్ గా చేసుకుంటున్నాము. మెయిన్స్ కి అయితే మేము రెడీ అవుతున్నాము, నీట్ కి రెడీ అవుతున్నాము. సో ఈ రోజు మేము చూసుకుంటే రిజల్ట్ ఎవరైతే తల్లిదండ్రులు మమ్మల్ని నమ్మి ఫస్ట్ ఇయర్ అయినా మా దగ్గర జాయిన్ చేశారో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ఎన్ఆర్ఎస్ చైర్మన్ గా రాజేష్ నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.